బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. భగవద్గీత కార్యక్రమంలో గత ఎపిసోడ్లో ధ్యానయోగం గురించి తెలుసుకుంటున్నాం. దాని కొనసాగింపుగా ఇప్పుడు ఈ ఎపిసోడ్లో చెప్పుకోబోతున్నాం. కృష్ణుడు ఆ యోగాన్ని సాధించాలంటే ఆసామాష కృష్ణ, యోగం అనేది గొప్పదే అయినా ఎంత గొప్పదైనప్పటికీ దాన్ని అందరూ సాధించలేరు కదా. ఎవరితో అయ్యే పనైనాది. సముద్రంలో అలనైనా పట్టచ్చు కానీ గాలిలో ఆకాశంలో ఉండేటటువంటి ఆ పైన పోయేటటువంటి గాలినైనా పట్టచ్చేమో కానీ ఈ యొక్క మనస్సును పట్టడం సాధ్యమయ్యే పనేనేమయ్యా, ఇది సాధ్యం కాదు అని అనిపిస్తాంది అని కృష్ణుణ్ణి అర్జునుడు అడుగుతాడు. చంచలం హి మన కృష్ణ ప్రమాతి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. కృష్ణ, మనస్సు చంచలము ప్రబలము, ఉద్రేకము చే కలతనందునది, పట్ట శక్యము కానిది. అట్టి మనస్సును బంధించుట వాయువును బంధించుట కంటే కూడా కష్టతరమని తలంచెదను. పైన పోయేటటువంటి గాలినైనా పట్టుకోవడం సులభం అనిపిస్తుందేమో కానీ, సముద్రంలో అలలను పట్టడమైనా సులభంగా ఉంటుందేమో కానీ ఈ యొక్క మనస్సును పట్టడం సాధ్యమయ్యే పనేనా? నాకైతే సాధ్యము కాదు అనిపిస్తుంది అన్నాడు అర్జునుడు. అంటే అసంశయ మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఓ అర్జున, నీవన్నట్లు మనస్సును జయించుట కష్టసాధ్యమే, అది అసాధ్యం మాత్రం కాదు. దానిని అభ్యాస వైరాగ్యముల చేత నిరోధించవచ్చును. కాబట్టి ఇంత కష్టమైనదైనప్పటికీ కూడా దాన్ని నిరోధించడం అనేది కష్టమే, సులభమని నేను చెప్పను, అయితే కష్టసాధ్యమే. అయితే ఎంత కష్టసాధ్యమైన పని అయినప్పటికీ కూడా ఒక్కసారి దాన్ని పొందితే ఇక పొందాల్సింది ఉండదు. యోగం అంటే యోగసిద్ధి ద్వారా ఆత్మసిద్ధిని మనం పొందగలిగితే, యోగ సాధన చేసి చిత్త నైర్మల్యం పొంది ఆత్మసిద్ధి ఒక్కసారి పొందితే ఇక పొందాల్సింది ఉండవు. సృష్టిలో ఎన్నో ఉన్నాయి, ఎన్నో సిద్ధులున్నాయి. అనిమ, మహిమ, లగిమ, గరిమ, ప్రకామ్య, ప్రాప్తి, వసిత్వ, ఈసత్వ, ఎన్నో సిద్ధులు సాధించవచ్చు మానవుడు. ఆకాశంలో విహరించవచ్చు, సముద్రంలో నడవచ్చు, తర్వాత గాలిలో తిరగచ్చు, ఎక్కడ నిప్పుల్లో కూర్చోవచ్చు, నీటిలో ఉండొచ్చు, ఏదైనా ఎన్ని సిద్ధులైనా సంపాదించవచ్చు. అయితే ఏది సంపాదించినా ఏది సాధించినా వాటికి మాత్రం శాశ్వతత్వం అనేది లేదు. కాబట్టి అటువంటి దానను ఎన్ని జన్మల్లో ఎన్ని సిద్ధులు సంపాదించినా, ఎంత స్థితి పొందినా, ఎన్ని లోకాలకు అధిపతులైనా అందరూ మొత్తం పోవడం జరిగింది. అంటే పూర్తిగా మార్పు గురి అవడం జరిగింది, వాళ్ళ స్థితులు పోగొట్టుకోవడము జరిగింది. కాబట్టి ఒక ధనవంతుడు ఎంత ధనాన్ని సంపాదించినా అది శాశ్వతం కాదు, అది వాడి జన్మలోనే కూడా అది మాయమవ్వచ్చు. ఒకవేళ అది కాయంగా ఉన్నా వాడి శరీరం పోయిందంటే దానికి వీడికి సంబంధాలు లేకుండా పోతాయి. కాబట్టి అన్నీ అశాశ్వతాలే. సృష్టిలో చక్రవర్తులు చెనినారారుడు చక్రవర్తులు మహీవలయంబును పాలించి వారలు మూటగట్టుకొని పోయింజాలరే అంటాడు. ఏం మూట కట్టుకొని పోయారు? ఏమి మూట కట్టుకొని పోలే. కాబట్టి ఎవడైనా కూడా చక్రవర్తులు అంటే ప్రపంచాన్నంతా పాలించినటువంటి వాళ్ళు, త్రిభువనాలు పాలించినటువంటి వాళ్ళు, హిరణ్యకశిపులు లాంటి వాళ్ళు మూడు లోకాలను పాలించారు, దేవలోకానికి అధిపతులయ్యారు. అయినా వాళ్ళు కూడా పోగొట్టుకున్నారే కానీ బ్రహ్మాండ భువనాల్లో ఉండేటటువంటి 14 భువనాలు పుట్టి నశించేటివే. వాటిలో తిరిగే జీవులందరూ సంసారమనబడివారే. సంసారం అంటే వచ్చిపోయేటువంటి వాటి వాళ్ళే. సంపాదిస్తారు, పోగొట్టుకుంటారు, మళ్ళీ మొదటికి వస్తారు, మళ్ళీ సంపాదిస్తారు. ఎన్నిసార్లు సంపాదించినా, ఎన్నిసార్లు ఎంత సంపాదించినా అది పోవడం అయితే ఖాయం. కాబట్టి ఏ స్థితి సంపాదించినా అది పోతుంది. కాబట్టి పోనిది ఏదైనా ఉంది అంటే ఒక్క ఆత్మజ్ఞానం మాత్రమే. జ్ఞానము, జ్ఞాని అంటే ఆ జ్ఞానానుభవం వచ్చేంత వరకు వాడికి శాశ్వతత్వం లేదు. కాబట్టి ఒక్కసారి అది వస్తే పోదు కదా. దానికోసం మనం ఎన్ని జన్మల నుంచి పడేటటువంటి వేదనలన్నీ ఒక్కసారి మాయమవుతాయి కదా. అన్నీ మాయమయ్యేటటువంటి ఆ గొప్ప స్థితికి పొందాలనేటువంటి దాన్ని లక్ష్యంగా పెట్టుకొని యోగ మార్గములో మనస్సును స్థిరం చేసి పూర్తిగా ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని వశంలో పెట్టుకొని పూర్తి ఆ స్వస్వరూప స్థితిని ఒక్కసారి పొందితే ఇక జీవితంలో పొందాల్సి ఉండదు. కాబట్టి అంత గొప్పదాన్ని పొందేకి ఎంత విలువైనా చెల్లించవచ్చు. కాబట్టి అది సాధించడానికే మానవ జన్మ వచ్చింది. 84 లక్షల జీవరాశుల్లో 83,99,999 జన్మలకు లేనటువంటి గొప్ప సౌలభ్యం ఒక్క మానవ జన్మకు మాత్రమే ఉంది. అటు దేవతలకు కానీ ఇటు పశుపక్షాదులకు కానీ లేనటువంటి గొప్ప స్థితిని సంపాదించడం ఒక మానవునికి మాత్రమే సాధ్యము. కాబట్టి మానవ జన్మను ఎవడైనా దాన్ని సద్వినియోగము చేసుకోవాలి అంటే మాత్రం వాడికి కావాల్సింది యోగము. యోగసిద్ధి ద్వారానే జ్ఞానసిద్ధి కలుగుతుంది. యోగము లేకుండా జ్ఞానము కలగదు. కాబట్టి యోగసిద్ధిని పొందేకి నువ్వు ప్రయత్నించు అర్జునా అని చెప్తున్నాడు. అని చెప్పి ఇక్కడి నుంచి ముందుకెళ్తున్నాడు భగవానుడు. అసంశయ మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అయితే దీన్ని సాధించాలంటే అపారమైనటువంటి వైరాగ్య స్థితి కావాలి. వైరాగ్యము, వీరాగము, పూర్తిగా వాస్తవాన్ని వాస్తవంగా చూసే దృష్టి కావాలి.
అంటే నిత్యమైందేదో అనిత్యమైందేదో క్లారిటీ ఉండాలి. ఎంత క్లారిటీ ఉండాలంటే ఏ క్షణంలో కూడా అనిత్యమైన దాన్ని నిత్యం అనుకోకూడదు, నిత్యమైన దాన్ని అనిత్యం అనుకోకూడదు. అంత వివేకం కావాలి. ఆత్మానాత్మ వివేకము. ఇది ఆత్మ, ఇది అనాత్మ. హంసపచ్చి ఏ విధంగా అయితే పాలు నీళ్లు కలిపి పోస్తే పాలను మాత్రమే స్వీకరించి నీటిని వదిలేస్తుందో, అలాగే ఈ దృశ్యమాన ప్రపంచం దృక్కుతో కలగలిపి ఉన్నప్పటికీ దృక్కును వేరు చేసి ఇది దృశ్యము, నేను దృక్కును అని తన్ను తాను ఆ దృశ్యము నుంచి వేరు చేసుకొని వాటి తదాత్మతలు తెగ్గొట్టుకొని ఎవడైతే నిలబడగలుగుతాడో వాడికి మోక్ష సామ్రాజ్యం లభిస్తుంది. ఆ మోక్ష సామ్రాజ్యం ఒక్కసారి లభించింది అంటే ఆ సామ్రాజ్యాన్ని త్రిమూర్తులు కూడా అపహరించలేరయ్యా. ఆ అమృతాన్ని ఒక్కసారి పొందితే ఇక పొందాల్సిందే ఉండదు. దేవతలు సంపాదించిన అమృతం లాంటి అమృతం కాదు ఇది. వాళ్ళు పాలసముద్రం రాక్షసులు దేవతలు చిలికి అమృతాన్ని సంపాదించారు, సాధించారు. అయితే దానికి కూడా వాళ్ళకు భయం మాత్రం వెన్నాడుతూనే ఉంటుంది. కాబట్టి వెన్నంటే ఉంటుంది. కాబట్టి భయము లేనటువంటి భయరహితమైనటువంటి స్థితిని పొందాలంటే ఆత్మజ్ఞానం కావాలి. ఒక్కసారి ఆత్మజ్ఞానం పొందితే మానవ జన్మలో ఇక సాధించాల్సింది కానీ సంపాదించాల్సింది కానీ ఏది ఉండదు. కాబట్టి ఎన్ని లోకాలు, 14 లోకాలకు అధిపతి అయినా అక్కడ నీకు శాశ్వతత్వం లేదు. కాబట్టి ఆ యోగ సిద్ధిని పొందేదానికి నువ్వు నిరంతరము అభ్యాసము, వైరాగ్యము, నిరంతర సాధన కావాలి, వైరాగ్యం కావాలి. అంటే ఈ దృశ్యమాన ప్రపంచం పైన ఇది అనిత్యాన్ని అనిత్యంగానే చూస్తూ నిత్యం పైన నిరంతరము మనసు నిలుపుతూ రావాలి. ఆ మనస్సుని నిలకడ చేస్తూ ఎప్పుడైతే మనం వస్తాడో వాడు మాత్రమే దీన్ని సాధించగలుగుతాడు. అలా వెళ్తుంటుంది. ఫస్ట్ సాధనా దశలో మనస్సు పరుగులు పెడుతుంటుంది. అయినా దానికి వెళ్ళి వెనక్కి త్రిప్పుతూ తర్వాత తన స్వస్వరూపంతో అనుసంధానం అవుతూ రాగా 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 ఆత్మరుచి ఏర్పడుతుంది. ఒక్కసారి ఆత్మరుచి అనేది ఏర్పడిన తర్వాత అవి సహజంగానే ఇంద్రియాలు కూడా ఇక బహిర్ముఖంగా వెళ్ళవు. అలాంటి స్థితి కోసం నువ్వు నిరంతరము ప్రయత్నించు. అందుకే ఎప్పుడు విషయాల్లో దోష దర్శనం చేసే దృష్టి ఉండాలి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. దృశ్యమాన ప్రపంచంలో ఉన్నటువంటి దోషాలను ఎవడైనా లెక్కించి దాన్ని పూర్తిగా స్పష్టంగా చూసే దృష్టి వాడికి ఆ జ్ఞాననేత్రం తెరిస్తే మాత్రమే వాడికి అర్థమవుతుంది. లేదంటే దృశ్యమాన ప్రపంచం పైన ఆసక్తి కలుగుతూ ఉంటుంది, ఇంద్రియాలు బహిర్ముఖం అవుతూనే ఉంటాయి. ఇంద్రియాలు అంతర్ముఖం అవ్వాలంటే దృశ్యంలో ఉన్నటువంటి ఆ యొక్క దోషాన్ని చూసే దోష స్థితి ఏమి అని దాంట్లో ఉన్న దోషాన్ని గ్రహించాల్సి ఉంటుంది. కాబట్టి అర్జున, నువ్వు నువ్వు ఆల్రెడీగానే గొప్ప ముందు జన్మల్లో నువ్వు ఏ గొప్ప పుణ్యం చేసుకున్నావో కాబట్టే నీకు ఈ జ్ఞానం అందుతుంది. ఈ జ్ఞానాన్ని నువ్వు తీసుకొని దీన్ని ఉపయోగించుకొని ముక్తికి మార్గం సుగమం చేసుకోమని చెప్తున్నాడు భగవానుడు ఇక్కడ. అంటే అర్జునుడికి శంకొచ్చింది, ఏమి ఇది చేసి సాధిస్తేనేమో ముక్తి వస్తే పర్వాలే, ఈ జన్మలో ముక్తి రాలేదు అంటే నిష్ప్రయోజనంగా ఇటు భౌతికంగా లౌకికంగా ఎన్నో సుఖాలు పోగొట్టుకుంటాం. అదేవిధంగా యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, దానాలు, ధర్మాలు ఏదో చేసి పుణ్యం మూట కట్టుకోవడం కూడా తరిగి ఉండదు. ఇక్కడ యోగ సిద్ధి కోసమే ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ యోగం సిద్ధించి ఆ ముక్తి పదం లభిస్తే ఓకే, దానికి గొప్పదే. అయితే ఆ దాన్ని పొందడం అనేది ఆషామాషి విషయమైతే కాదు, అందరితో అయ్యే పని కాదు, అంతింతలతో కాదు. అది ఎంతో మహాపురుషులకు మాత్రమే సాధ్యము అని నాకు అనిపిస్తుంది. దాన్ని సాధించలేక మధ్యలో ఏమన్నా అయితే వాడి గతి ఏమవుతుంది కృష్ణ అని అడుగుతాడు ఇక్కడ ఈ శ్లోకాల్లో. అయితే శ్రద్ధయోపేతో యోగా చలిత మానస అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి అంటాడు. కృష్ణ, ఈ యోగమందు శ్రద్ధాభక్తులు కలిగియు ఇంద్రియమనంబులు నిగ్రహింపనేరక యోగ సాధన పూర్తిగాక మునిపే విడుచువాని గతి ఏమగును? కచ్చిన్నో భయోభ్రష్ట చిన్న భ్రమే నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రాహ్మణపతి అంటాడు. అట్టివాడు యోగ సాధనా ఫలితముగా పరబ్రహ్మస్థితి ఎందు స్థిరపడక వేదోక్త కర్మ మార్గను విడుచుట వలన ఎట్టి ఆశ్రయము లేక ఉభయభ్రష్టుడై చిన్న భిన్నమగు మేఘమలే నశించునా ఏమి? మేఘం చెదిరిపోతే సొంతంగా కురసలు లేదంట, తిరిగి కలవను లేదంట, ఊరికే గాలిలో తేలుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కడా ఎక్కకుండా రెండిటికి చెడిన రేవడవుతుంది కదా కృష్ణ. కాబట్టి అలా ఈ యోగ భ్రష్టుడు యోగం సిద్ధిస్తే పర్వాలే, సిద్ధి కలిగితే సిద్ధి కలక్కముందే వాడికి ఏదైనా ఆ యోగం నుంచి విడిపడితే, ఆ యోగం పట్ల తన యొక్క స్థితి జారితే కిందికి వాడి గతి ఏమవుతుంది? అయితే శ్రద్ధయోపేతో యోగా చలిత మానస అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. కృష్ణ, ఈ యోగమందు శ్రద్ధాభక్తులు కలిగియు ఇంద్రియమనంబులు నిగ్రహింపనేరక యోగ సాధన పూర్తి కాకమునిపే విడుచువాని గతి ఏమగును? యోగ సాధన పూర్తిగా కాకమునిపే విడిచేవాడిని ఏమంటారంటే యోగ భ్రష్టుడు అంటారు. అలా భ్రష్టుత్వం పడితే అటు ఇటు ఎక్కక అటు ఎక్కక రెండిటికి జడిన రేవడవుతాడా ఏమి? వాని పరిస్థితి అగమ్య గోచరం అవుతుందా ఏమి? కృష్ణ, దీన్ని గురించి పూర్తిగా నాకు వివరం కావాలి అని అడుగుతున్నాడు ఇక్కడ అర్జునుడు. యోగ సాధన శ్రద్ధాభక్తులు కలిగియో, శ్రద్ధ భక్తి రెండు అంటే ఇవి రెండు ఆ సాధనకు ఉండాల్సిన గొప్ప ముఖ్య లక్షణాలు. శ్రద్ధ భక్తి. ఈ యోగాన్ని సాధించాలంటే పరిపూర్ణమైన శ్రద్ధ కావాలి. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అంటాడు. శ్రద్ధ వల్లే జ్ఞానం ఏర్పడుతుంది, శ్రద్ధ లేనోని జ్ఞానం వచ్చేకి అవకాశం లేదు. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అంటాడు. కాబట్టి శ్రద్ధ కావాలి, భక్తి కావాలి. భక్తి అంటే ఏదైతే ఏ లక్ష్యమైతే మనం ఎంచుకున్నామో ఆ లక్ష్యం పైన మనకు పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలా, ఆ లక్ష్యాన్ని గురించిన పరిపూర్ణ అవగాహన ఉండాల, పరిపూర్ణ అవగాహన ఉండాల. దాని యొక్క నిత్యత్వం గురించిన జ్ఞానం మనకు పూర్తిగా మనకు ఎక్కిపోవాలి. అంటే దానిపైన అంత విశ్వాసం పడాల. ఇది ఒక్కసారి సాధిస్తే ఇక సాధించాల్సింది ఏది ఉండదు. దీని పట్ల మనము దీన్ని సాధించడంలో ఎన్ని జన్మలు వ్యర్థమైనా అది ఇసుమంత కూడా కాదు, అది ఇసుమంత విలువ కూడా కాదు. మనం చెల్లించినటువంటి ఆ సాధన కానీ ఆ వైరాగ్యాలు కానీ ఇవన్నీ కూడా ఒక్కసారి ఇది వస్తే పోనటువంటిది. కాబట్టి ఇప్పుడు చేసే మనం ఎంత బలమైన సాధన చేసి ఎన్ని దినాలు అష్టకష్టాలు పడినా కూడా దాని విలువ ముందు గోటెంత కూడా కాదు మనం పడే కష్టం. కాబట్టి జాగ్రత్తగా ఒక్కసారి దీన్ని అర్థం చేసుకో అర్జున. నిత్యాన్ని పొందితే ఇక అనిత్య స్థితి నీకు ఎప్పటికీ గోచరం కాదు, కనపడదు. దీన్ని ఎవ్వరూ అపహరించలేరు. త్రిమూర్తులు, దేవతలే కాదు, త్రిమూర్తులు కూడా దానికి కించెత్ హాని కలిగించలేరు. అటువంటి బ్రహ్మజ్ఞాన స్థితిని పొందడానికి యోగమే మార్గం అవుతుంది. కాబట్టి నువ్వు అర్జున యోగాన్ని పొందడానికే నిరంతరము శ్రద్ధ కావాలి, నీకు భక్తి కావాలి. రెండూ ఉన్నప్పటికీ కూడా అటువంటి వాడు కూడా జారడానికి అవకాశం ఉంటుంది కదా. ఒకవేళ జారితే, ఒకవేళ అంత శ్రద్ధ భక్తి శరీరం పడిపోయేంత వరకు ఆ శ్రమించిన లాస్ట్ దశకైనా అది పొందకోకుండా శరీరాన్ని వదిలితే వాడిగైతే ఏమవుతుంది? లేదా చేస్తూ చేస్తూ ఏదో గొప్ప అవాంతరం వచ్చింది, ఏదో ఒక పూర్వజన్మ పాపకర్మ అడ్డుపడింది, అడ్డుపడి వెనక్కి తోసింది అనుకో, వాడిగైతే ఏమవుతుంది? దీని ప్రయోజనం ఉంటుందా? లేదా చెదిరిన మేఘం వల్లే ఎగిరిపోతుందా? ఇది మాయమైపోతుందా? శరీరం పోతానే అది కూడా మాయమవుతుందా ఏమి? ఎందుకంటే ఆ సిద్ధి పొందితే ఓకే, సిద్ధి పొందకముందే చేస్తూ చేస్తూ ఏదైనా ఒక పని చేస్తూ చేస్తూ మధ్యలో వదిలేస్తే దాని ఉపయోగం లేకుండా పోతుంది. లౌకిక ప్రపంచంలో ఒక రైతు పంట పెట్టి ఆ విత్తనం వేసి పైరును కలుపు తీసి అన్నీ సక్రమంగా చేసి ఎదకొచ్చినప్పుడు వర్షం రాకపోతే ఆ పంట ఫెయిల్యూర్ అయిపోతుంది, పెట్టుబడులన్నీ పోతాయి, కష్టమంతా పోతుంది మొత్తం. అలానే ఇది కూడా ఇంత చేసి పూర్తిగా దాన్ని పూర్తి చేయలేని వాని గతి ఏమవుతుంది? కచ్చిన్నో భయోబ్లిష్ట చిన్నా భ్రమివనశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రహ్మణపతి. అట్టివాడు యోగ సాధనా ఫలితముగా పరబ్రహ్మస్థితి ఎందు స్థిరపడక వేదోక్త కర్మ మార్గమును విడుచుట వలన ఎట్టి ఆశ్రయము లేక ఉభయభ్రష్టుడై చిన్న భిన్నమగు మేఘం వలె నశించునా ఏమి? ఆ కరిగిన మేఘం గాలిలో తేలియాడినట్లు వీడు కూడా ఎందుకు ఎక్కకోకుండా అయిపోతాడా ఏమి? కాబట్టి కృష్ణ, నాకు దీన్ని గురించి వివరణ నాకు పూర్తి కావాలి అని అర్జునుడు అడుగుతున్నాడు. అప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు, ప్రాప్య పుణ్యకృత పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణ కృత్కచ్చ దుర్గతిం తాతగచ్చతి. ఓ అర్జున, యోగభ్రష్టునికి ఈ లోకములో కానీ పరలోకములో కానీ వినాశము కలుగనే కలుగదు. ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా హామీ ఇస్తున్నాడు. ఈ లోకంలో కానీ యోగభ్రష్టునకు అంటే యోగంలో సిద్ధి పొందినోనికి ఇక్కడే ఇప్పుడే ఆనందం. అంటే మోక్షం అనేది ఎక్కడో ఉన్నది కానీ ఎప్పుడోనని కానీ భావించరాదు, ఇప్పుడే ఇక్కడే అనుభవించవచ్చును అంటాడు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే అనుభవించవచ్చు. కామక్రోధావియుక్తానాం యతీనాం యతిచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం అంటాడు. కామక్రోధములను వదిలి మనస్సును జయించిన బ్రహ్మవేత్తలకు యోగులకు బ్రహ్మ కైవల్యం సర్వత్రా గలదు. అనగా మోక్షం అనేది ఎక్కడో ఉన్నదని కానీ ఎప్పుడో లభించునని కానీ భావింపరాదు, ఇప్పుడే ఇక్కడే అనుభవించవచ్చును. యోగసిద్ధి పొందినటువంటి వానికి అంత సులభంగా ఉంటుంది. వియుక్తానాం ఎంత స్టెబిలిటీ, ఎంత నిశ్చలత్వం ఉండాలంటే ఏది వచ్చినా అనిత్యాన్ని అనిత్యంగా చూడాలి, నిత్యాన్ని నిత్యంగా చూడాలి. నిత్యాన్నే అంటిపెట్టుకోవాలి, అనిత్యం పట్ల ఆసక్తి వదిలిపెట్టుకోవాలి. ఈ రెండు లక్షణాలు ఉంటే చాలు, వాడికి అర్హత వచ్చినట్టే లెక్క. నిత్యాన్ని అంటిపెట్టుకోవాలి, అనిత్యాన్ని వదిలిపెట్టుకోవాలి. అనిత్యం పైన ఆసక్తి వదలాలి. ఆ అనిత్యాన్ని, ఆ వస్తువును వదలమనిలే, వస్తువు పైన ఉన్నటువంటి మోహాన్ని వదలమంటాడు. ఆ మోహాన్ని వదిలి నిత్యాన్ని పట్టుకో అర్జున. నిరంతరము నిత్యం పట్టుకోవడానికి అనిత్యాన్ని నువ్వు అనిత్యంగానే ఆ భ్రమ కలిగిన వెంటనే జ్ఞాన శక్తితో నువ్వు దాన్ని, ఆ మననంతో నువ్వు దాన్ని అవగాహన చేసుకుంటూ దాన్ని దానిగా చూస్తూరా, నీ నిత్యాన్ని నువ్వు పట్టుకుంటూరా, నీకు సిద్ధి కలగడం ఖాయం. ఒకవేళ ఈ జన్మలో సిద్ధి కలగలేదు అంటే కూడా దాని ఉపయోగం మామూలుగా ఉండదు. పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణ కృత్కచ్చ దుర్గతిం తాతగచ్చతి అంటాడు. ఓ అర్జున, యోగభ్రష్టునకు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ వినాశము కలుగనే కలుగదు. మంచి కార్యములు చేయువాడెన్నటికీ దుర్గతి నొందడు.
మామూలు పుణ్యం చేస్తేనే అది వదిలిపెట్టదు, పాపం చేసినా వదిలిపెట్టదు, పుణ్యం చేసినా వదిలిపెట్టదు. దాని ఫలితం జన్మాంతరంలో కానీ తీర్చుకుంటుందే కానీ వదిలిపెట్టే క్వశ్చన్ అయితే లేదు. మనం ఎంత పుణ్యం చేస్తే ఆ పుణ్యఫలము మనము వెంటబడుతుంది, పాపం చేస్తే పాప ఫలం కూడా వెంటబడుతుంది. ఇక దాని మామూలు దానిలోనే అంత ఉంటే ఇది పూర్తిగా ఆత్మజ్ఞానం కోసం, బ్రహ్మజ్ఞానం కోసం చేసేటటువంటి ప్రక్రియ. కాబట్టి దీనిలో నీకు ఎలాంటి లోటు ఉండేకి అవకాశాలు లేనే లేవు. కాబట్టి ఇది ఒక్కసారి, ఎందుకంటే నిత్యత్వాన్ని గురించిన అవగాహన, నిత్యం కోసం ప్రయాణం, అనిత్యం కోసం ప్రయాణం కాదు. అనిత్యం కోసం ప్రయాణం అయితే అది వేరు. నిత్యం నువ్వు మొదలు పెట్టడంలోనే నిత్యంలో మొదలు పెట్టావు, మొదలు పెట్టడమే శాశ్వతత్వం కోసం పెట్టావు. కాబట్టి దాని ఫలితాలు కూడా ఎట్లా ఉంటాయంటే శాశ్వతంగానే ఉంటాయి. అనిత్యమైన దానికోసం నువ్వు ఎంత కష్టపడి చేసినా దాని అనిత్యత్వం దాని దగ్గర ఉంటుంది. కాబట్టి ఒకవేళ దాన్ని పొందినా అనిత్యత్వమే వస్తుంది కానీ నిత్యత్వం రాదు. ఈ దాని ఫలం కూడా అనిత్యమే. అనిత్యమైన దాన్ని పొందడానికి మనం చేసే ప్రయత్నం కూడా అనిత్యమే, నిత్యము కాదు. కాబట్టి ఇది నిత్యానికోసం, నిత్యత్వాన్ని పొందడానికి చేసే ప్రయత్నం. ఈ ప్రయత్నంలో నువ్వు విఫలమైన, నీకు కొంచెం చేసినా నీకు జీవితంలో అది మహత్తరమైనటువంటి శక్తిని, సహాయాన్ని. అది మామూలు సహాయం కాదు, మామూలు సిద్ధి కాదు. నేహ విక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అంటాడు. ఈ యోగ మార్గం అందు ఎంతవరకు కృషి చేసినా అంతకు తగిన ఫలితము లభించును. నడుమ విరమించినను విపరీత ఫలితములు కలుగవు. కొద్దిగా అనుష్ఠించినను సంసార మహాభయము నుండి రక్షించును. కొద్దిగా చేసినా అది శాశ్వతంగా ఉంటుంది అర్జున. ఇక దాని నుంచి తరగడం అనేది లేదు, ఎందుకంటే దాని గుణమే శాశ్వతత్వం. కాబట్టి దాంట్లో తరుగు అనేది ఎప్పుడు రాదు. మామూలు ఇప్పుడు పుణ్యాలు చేస్తే అద్భుతమైనటువంటి గొప్ప స్థాయిలు వస్తాయి, అయినా అవి శాశ్వతంగా నిలబడేది లేదు. కాబట్టి ఆ ఫలాలు కూడా శాశ్వతము కాదు. మనం చేసిన ప్రయత్నమే అనిత్యమైన దాని కోసం చేసాం కాబట్టి వాటి ఫలితాలు అంత అద్భుతంగా మనకు సమకూరినప్పటికీ దాని ప్రయోజనం మాత్రం స్వల్పం కాదు, అల్పంగానే ఉంటుంది. అల్పానికి స్వల్పానికి చాలా తేడా. ఇక్కడ స్వల్పము అని వాడాడే కానీ భగవానుడు అల్పము అని వాళ్ళే. అల్పంలో యోగ్యతలోని తక్కువ, దాని పరిణామంలోనూ తక్కువ, యోగ్యతలో కూడా తక్కువే అల్పం అంటే. స్వల్పం అంటే పరిణామంలో తక్కువ, యోగ్యతలో మాత్రం గొప్పగా ఉంటుంది. ఎందుకంటే అది శాశ్వతమైంది కాబట్టి. అందుకే ఇక్కడ స్వల్పం అప్యస్య ధర్మస్య త్రాయితే మహతో భయాత్. ఆ ధర్మ అన్నీ ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో ఆ ధర్మము స్వల్పంగా ఉన్నా అది నీకు ఎప్పుడూ రచ్చగానే ఉంటుంది. అన్ని ధర్మాల్లోకి ఆత్మధర్మము మిన్నా.
ఎందుకంటే ఇంతకంటే గొప్ప ధర్మము ఇక సృష్టిలో లేదు. కాబట్టి దీనికోసం నువ్వు నిరంతరము శ్రమించు అర్జున, దీన్ని సాధించు. ఇది సాధిస్తే ఎంత సాధించినా నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ దీని నుంచి వృథా పోదు. ఎందుకంటే ఈ లోకంలోనే కాదు దానికి శాశ్వతత్వం, పరలోకంలో కూడా. అందుకే ఇక వాడికి ముందు ముందుకు వెళ్ళడానికే అవకాశాలు ఉంటాయి కానీ జన్మలో వెనక్కి వెళ్ళడానికి అవకాశాలు ఉండవు. ఎందుకు ఉండవు అంటే ఎంత గొప్ప సామ్రాజ్యాధిపతులైనా, ఎంత గొప్ప మహాపురుషులైనా, నహుషుడు సాక్షాత్తు శివపరమాత్మ అల్లుడు. శివునికే సాక్షాత్తుగా అల్లుడైనప్పటికీ, శివుని కూతుర్నే పెళ్లి చేసుకున్నప్పటికీ, మహా యజ్ఞయాగాదులు చేసి మహాపుణ్యాత్ముడైనప్పటికీ, త్రిలోకాధిపతి అయినప్పటికీ కూడా నహుషుడు కూడా తిరిగి భూమి మీదికి పాముగా రావాల్సి వచ్చింది, శాపానికి గురి కావాల్సి వచ్చింది. కాబట్టి ఎంత మహానుభావుడైనా కూడా మహామహా చక్రవర్తులు ఎంతోమంది ఎన్నో యజ్ఞయాగాదులు చేసి ఎంతో గొప్ప స్థితిని సాధించారు. అయినా వాళ్ళు కూడా ఎవడికి శాశ్వతత్వం నిలబడలే, చక్రవర్తులకు కూడా ఆ స్థితి రాలే. అయితే ఒక్కసారి ఆత్మజ్ఞానం కలిగిందంటే మాత్రం ఇక వాడి జన్మ ధన్యము. అందుకేనేమో అర్జునునికే ఈ భాగ్యం లభించింది. మిగతా వాళ్ళు 5 మంది అన్నదమ్ములున్నా వాళ్ళలో ఎవరికీ ఆ భాగ్యం లభించలే. సాక్షాత్ ధర్మరాజు తన ధర్మాన్ని తన అవయవాలన్నింటినీ ధర్మంగా చేసుకుని జీవించినటువంటి వాడు, బొందితో శరీరంతోనే వైకుంఠానికి స్వర్గానికి వెళ్ళినటువంటి వాడు. అటువంటి వానికి కూడా కలగలే ఈ భాగ్యం, ఆ అర్హత రాలే. ఎందుకంటే ఏ స్వర్గంకు శరీరంతో, భౌతిక శరీరంతోనే స్వర్గానికి వెళ్ళాడు. అదేమైనా శాశ్వతమా? అక్కడికి వెళ్ళి అష్టభోగాలు అనుభవించవచ్చు, అష్టైశ్వర్యాలు అక్కడ ఉండొచ్చు. ఎన్ని దినాలు? ఆ లోకమే శాశ్వతం కాదు, ఆ లోకంలో ఉండే జీవులకు శాశ్వతత్వం ఎక్కడిది? కాబట్టి అటువంటి సంపద కాకుండా శాశ్వత సంపద ఏదో దాన్ని గురించి పూర్తిగా తలకెక్కిస్తున్నాడు అంటే ఎంత భాగ్యమో. ఇది విని మనమెంత భాగ్యమో, మనదెంత భాగ్యమో ఆ శాశ్వతత్వాన్ని గురించి వినడం. ఈ యజ్ఞాలు చేయి, ఆ యాగాలు చేయి, ఈ ధర్మాలు చేయి, ఆ దానాలు చేయి అని చెప్పేవాళ్ళే ఉంటారు. కానీ మనకు ఈ పుణ్యకర్మలు పెంచుకోమని చెప్పేవాళ్ళే ఉంటారు. కానీ పాపం కర్మలు చేయకోకుండా పుణ్యకర్మలు చేస్తే స్వర్గభోగాలు స్వర్గసుఖాలు వస్తాయని చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ ఆత్మజ్ఞానాన్ని బోధించే మహానుభావులు మాత్రం భూమి మీద అరుదుగానే ఉంటారు. అటువంటి శాస్త్రాల్లో మేటి శాస్త్రమైనటువంటి గీత అంతా నువ్వు ఆత్మవు, నువ్వు ఆత్మవు, ఆ శాశ్వతత్వాన్ని పొందు పొందు అని ఇంత అద్భుతంగా ఆ శ్రీకృష్ణ భగవానుడు బోధిస్తూ వచ్చాడంటే ఎంత కరుణామయుడో ఆ మహానుభావునికి ఎన్ని కోట్ల కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే. కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో దీని కొనసాగింపుగా మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు.
నమస్కారం.